ఎంత చెప్పారా రేటు?
డెబ్బై ఎనిమిది చెప్తున్నాను.
డెబ్బై ఎనిమిది వేలు, సెవెంటీ ఎయిట్ థౌజండ్ ఓన్లీ. పళ్ళు ఏమన్నా?
పళ్ళు మల్లపుల్లాను.
మల్లపులతో ఉంది. ఓకే, ఎక్కడి నుంచి వచ్చారు?
ఇదే ఊరు ఆదోని.
ఆదోనే. పేరు?
నిజాం.
ఆ?
నిజాం నిజాం.
నిజాం. ఫోన్ నెంబర్ చెప్పండి.
Eight three seven four three five seven four five zero.
Eight three seven four three four seven four five zero. ఓకేనా, రైట్. ఎంత చెప్పారు దూరం? ఎంత చెప్పారు రేటు?
డెబ్బై చెప్పు.
డెబ్బై వేలు, సెవెంటీ థౌసండ్. పళ్ళు వేసినావా?
పళ్ళు వేసిన.
పేరేనా?
పేరు వీరారెడ్డి.
వీరారెడ్డి. ఎక్కడి నుంచి వచ్చారు?
వసూలు.
బస్సులు తట్టి. ఫోన్ నెంబర్?
అరవై మూడు సున్నా మూడు ఎనభై రెండు యాభై రెండు డెబ్బై నాలుగు.
అరవై మూడు సున్నా మూడు ఎనభై రెండు యాభై రెండు డెబ్బై నాలుగు. ఏమన్నా గెలం కట్ చూసినారా? ఏమన్నా టైర్ గీర్ ఎగ్గించి ఏమన్నా గెలమే కట్టి చూసినారా?
చూసినాం. గలము కట్టిన.
కాడమని కట్టినారు.
గుంటు కట్టినాం.
ఓకే, రైట్.
సాగేసినాము.
సాగేసినారు కాడనైతే. రైట్.